Anakapalli జిల్లా నర్సీపట్నం రైతుల మద్దతు ధర పోస్టర్ ఆవిష్కరణ చేసిన మార్కెట్ యార్డు చైర్మన్. నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ యార్డులో సోమవారం market yard chairman Gavireddy Venkataramana రైతుల మద్దతు ధర పోస్టర్ను ఆవిష్కరించారు. సోమవారం చైర్మన్ గవిరెడ్డి వెంకటరమణ మాట్లాడుతూ రైతులకు కనీస మద్దతు ధర ప్రకటించడం జరిగిందన్నారు. దీనికి సంబంధించిన మద్దతు ధర సమాచారాన్ని రైతు సేవా కేంద్రాల వద్ద నుండి రైతులు తెలుసుకోవాలన్నారు. మార్కెట్ యార్డులో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆదేశాలతో మార్కెట్ యార్డులో కోల్డ్ స్టోరేజ్ పనులను పీపీపీ పద్ధతిలో ఏర్పాటు చేస్తామని తెలిపారు. కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణాలకు నిధులు మంజూరయ్యాయని త్వరలో వాటి నిర్మాణాన్ని చేపడతామన్నారు. ఈ సమావేశంలో market yard vice chairman Chitikela Kannaiah Naidu, market yard కార్యదర్శి ఎం భువనేశ్వరి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మీ ద్వారా నాలుగు విషయాలు రైతులకు మరియు వ్యాపారస్తులకి తెలియజేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. అందులో మొదటగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను మద్దతు ధర అన్నది ప్రకటించడం జరిగింది. ఈ మద్దతు ధరకు సంబంధించినటువంటి పట్టికలు అన్ని రైతు సేవా కేంద్రాలలో అందుబాటులోకి ఉంచడం జరిగింది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. అయితే మద్దతు ధరకు సంబంధించి ధాన్యానికి కింటాకి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు, అదేవిధంగా స్పెషల్ గ్రేడ్ ఏమో రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు గాను, జొన్నలు మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చోళ్ళు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలు, మొక్కజొన్న రెండు వేల నాలుగు వందల రూపాయలు, పెసలు ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు, వేరుశనగ ఏడు వేల రెండు వందల అరవై మూడు రూపాయలు, పొద్దుతిరుగుడు ఏడు వేల ఏడు వందల ఇరవై ఒక రూపాయ, నువ్వులు తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు రూపాయలు, ఒడిసెలు తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఏడు రూపాయలు, ప్రత్తి మొదటి రకము ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు, రెండో రకం ఏడు వేల ఏడు వందల పది రూపాయలుగా ప్రకటించడం అనేది జరిగిందండి. దయచేసి ఈ యొక్క రేట్లు రైతులందరూ కూడా తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుకుంటున్నాను. ఇక రెండోది, గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి ఆదేశాల మేరకు, ఆయన చెప్పినటువంటి కొన్ని సూచనల మేరకు మార్కెట్ కమిటీని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలో భాగంగానే ఆ మార్కెట్ కమిటీ యార్డ్లో ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి గొడవలు అవ్వచ్చు, షాపులు అవ్వచ్చు, అన్నీ కూడా దాన్ని మెయింటెనెన్స్ సరిగ్గా చేయక శుభ్రంగా పాడైపోవడం అన్నది జరిగింది. వాటిని అన్నింటినీ గుర్తి గుర్తించి ఇంజనీరింగ్ అధికారులతో నలభై మూడు లక్షల రూపాయలతో ఒక అంచనాలు తయారు చేయడం అనేది జరిగింది. ఇక రెండోది, గత రెండు నెలల క్రితం ఒక గొడవ ఇక్కడ అగ్ని ప్రమాదం అన్నది జరిగింది. ఆ ప్రమాదంలో జరిగితే కొంత మొత్తం అంతా కూడా ఆ పాడైతే దాన్ని కూడా మనం అంచనాలు తయారు చేస్తే పద్నాలుగు లక్షల రూపాయల వరకు దానికి అంచనాలు ఇంజనీరింగ్ అధికారులు తెలియచేయడం జరిగింది. వీటికి కూడా గౌరవ స్పీకర్ గారు వెంటనే అధికారులతో మాట్లాడి నిధులు మంజూరు చేయడం అనేది జరిగింది. సో ఈ నిధులు మంజూరు చేయడంలో త్వరలోనే మేము టెండర్లు పిలిచి ఈ నెలాఖరులోగా పనులు ప్రారంభిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రైతు బజారుకు సంబంధించి రైతు బజార్ని పూర్తిగా వినియోగంలోకి తీసుకురావాలి, రైతులకు ఉపయోగకరంగా ఉండాలి అని చెప్పేసి కూడా తెలియజేశారు. దాంతోపాటు కోటవురట్ల రోడ్డు వైపు ఉన్నటువంటి ఆ ప్లేస్లో కమర్షియల్ షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయమని కూడా ఆదేశాలు జారీ చేశారు. వాటికి కూడా మేము అంచనాలు తయారు చేసాం. దాన్ని తొంభై ఐదు లక్షల రూపాయల వరకు అంచనాలు వచ్చాయి. సో దీన్ని అంతా కూడా మేము తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపితే గౌరవ స్పీకర్ గారు వెంటనే ఫైనాన్స్ డిపార్ట్మెంట్తోని, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ అధికారులతో, కమిషనర్ గారితో కూడా మాటలు ఇది ఆయన సమావేశం ఏర్పాటు చేసి వెంటనే ఆ నిధులు మంజూరు చేయమని ఆదేశాలు చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నాను. ఇక తదుపరి కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయాలని కూడా మాకు ఆదేశాలు జారీ చేశారండి. సో కోల్డ్ స్టోరేజ్ మార్కెట్ ప్రిన్సెస్లో ఎవరైనా ఒక పీపీపీ పద్ధతిలో ఇవ్వాలని చెప్పేసి మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఎవరైనా సరే కోల్డ్ స్టోరేజ్ మా మార్కెట్ కమిటీ ఆ ప్రిన్సెస్లో పెట్టుకోవాలని అనుకుంటే దరఖాస్తులు ఇస్తే దరఖాస్తుని స్వీకరించి దాన్ని కూడా తీర్మానం చేసి పై అధికారులకు పంపుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. ఇకపోతే ముఖ్యంగా మా మార్కెట్ కమిటీ పరిధిలో ఈ నాలుగు మండలాల్లో ఉన్నటువంటి చెక్ పోస్టులు అన్నీ కూడా మా సెక్రటరీ గారు అవ్వచ్చు, మేము కానీ ప్రతిరోజు కూడా పర్యవేక్షణ అనేది చేయడం జరుగుతుంది. దాన్ని మానిటరింగ్ చేస్తున్నాం. విధిగా డ్యూటీలకు హాజరవుతున్నారా లేదా, సో ఏదైనా తప్పులు చేస్తున్నారా అన్నది కూడా ప్రతిదీ కూడా మేము గమనించడం అనేది జరుగుతుంది. దాంతోపాటు మేము సడన్గా విజిట్ చేయడం కూడా జరుగుతుందండి. దాంట్లోనూ ఉదాహరణ ఒక అక్టోబర్ నెలకు సంబంధించి పసుపు మీద నలభై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు వసూలు చేసాం రైడ్ చేయడం వల్ల. జీడిపప్పు మీద తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, రైస్ మీద ముప్పై ఏడు వేల ఎనిమిది వందల మూడు రూపాయలు, ధాన్యం మీద ముప్పై వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలు, నెయ్యి రెండు వేల ఒక వంద, వెల్లుల్లిపాయలు మూడు వందల యాభై రూపాయలు. మొత్తం కేవలం ఒక అక్టోబర్ నెలకు సంబంధించి లక్ష ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు అక్రమంగా సెస్ కట్టకుండా రవాణా చేస్తున్న వాళ్ళని మా మా సిబ్బంది రైడ్ చేసి వసూలు చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్న తేదీ ఒకటవ తారీఖున R T C A P thirty nine Z zero three two six cargo R T C ద్వారా నర్సీపట్నం నుండి జైపూర్కి జీడిపప్పు రవాణా చేస్తున్నట్టు, సెస్ కట్టకుండా రవాణా చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది. సమాచారం అందిన వెంటనే మా సిబ్బందిని వెంటనే అలర్ట్ చేసాం. చేసి రాజుపేట చెక్ పోస్ట్ ద్వారా ఆ ఏదైతే అక్రమంగా రవాణా చేస్తుందో ఆ కార్గో బస్సుని నిలుపుదల చేసి తనిఖీ చేయగా అందులో తొమ్మిది టన్నుల పన్నెండు క్వింటాల జీడిపప్పు సెస్ కట్టకుండా రవాణా చేస్తున్నట్టు గుర్తించడం జరిగింది. దాని విలువ వచ్చి అరవై లక్షల తొంభై ఏడు వేల మూడు వందల రూపాయలు. సో దానికి గాను వన్ పర్సెంటేజ్ సెస్ అరవై వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలు సెస్ వసూలు చేయడం జరిగిందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇక అంతేకాకుండా ముఖ్యంగా వ్యాపారస్తులు అందరికీ కూడా తెలియజేయనిది ఏమనగా, మార్కెట్ కమిటీ పరిధిలో, మా నర్సీపట్నం మార్కెట్ కమిటీ పరిధిలో రోజుకి రెండు వేల ఐదు వందల రూపాయలు వ్యవసాయ ఉత్పత్తులపై వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెటింగ్ సవరణ చట్టం పంతొమ్మిది వందల అరవై ఏడు సెక్షన్ ఏడవ అధ్యాయంలో ఒకటవ విభాగం ప్రకారంగా కంపల్సరిగా ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాలి. మీరు ఒకవేళ నేను పైన ఏదైతే చెప్పానో వారు ట్రేడ్ లైసెన్స్ కానీ తీసుకోకపోతే వారికి ట్రేడ్ లైసెన్స్ లేని వారికి రూల్ ఇరవై మూడులో ఒకటి ప్రకారంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నామండి. దీంట్లో భాగంగానే మేము ట్రేడ్ లైసెన్సులు తీసుకోవాలని చెప్పేసి వ్యాపారస్తులతో ఆల్రెడీ మేము ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం. కొంతమందిని, కేవలం కొంతమందిని మాత్రమే ఆల్రెడీ మేము గుర్తించి ముప్పై ఒక మందికి గాను మేము నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ ముప్పై ఒక మందిలో పదకొండు మంది వచ్చి ఇప్పుడు ట్రేడ్ లైసెన్సులు తీసుకొని ఉన్నారని కూడా తెలియజేస్తున్నాం. సో దయచేసి వ్యాపారస్తులకి అందరికీ మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రెండు వేల ఐదు వందల రూపాయలు వ్యవసాయ ఉత్పత్తులపై వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ కూడా ట్రేడ్ లైసెన్స్ తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. చేపట్టిన దాని నుంచి దాదాపు పదిహేను లక్షలు.
చూడండి, ఫోటో తీసుకుంటా.
Yeah.